రాముడివై కృష్ణుడివై సిరులను కురిసే శ్రీనివాసుడవై నీరాజనం అందుకో స్వామి శరణంటిమం మేలుకో రాముడివై కృష్ణుడివై సిరులను కురిసే శ్రీనివాసుడవై నీరాజనం అందుకో స్వామి శరణంటిమం మేలుకో సేవల గుణవా శ్రీ శ్రీనివాస నీ కరుణనే కోరిన వరమై నా కవితే నీ పూ కుసుమై దేవెనీయవ రాధ మాధవ సేవల గునవా శ్రీ శ్రీనివాస నీ కరుణనే కోరిన వరమై నా కవితే నీ పూ కుసుమై నీరాజనం అందుకో చెరనంటి మమ్మేలుకో చల్లని నీ కను సన్నలలోన దేవాని పద సన్నిధిలోన నిరతము కొలిచే భాగ్యము నీవ శరణిక నీవే కావగరావ చల్లని నీ కను సన్నలలోన తండ్రి నీ పద సన్నిధిలోన నిరతము కొలిచే భాగ్యము నీవ శరణిక నీవే స్వామి మేలుకో నీరాజనం అందుకో స్వామి శరణంటి మమ్ మేలుకో మధురాపురిలో శ్రీకృష్ణుడ వైకుంఠన వెంకటచలమే త్రిభువన పాల మంగళ చరిత అభయమునియవ శ్రీ శ్రీనివాస మధురాపురిలో శ్రీకృష్ణుడవై వైకుంఠ నా వెంకటచలమై త్రిభువన పాల మంగళ చరిత అభయమునియవ శ్రీ శ్రీనివాస నీరాజనం మందుకో స్వామి శరణంటి మేలుకో నీరాజనం మందుకో స్వామి శరణంటి మేలుకో రాముడివై కృష్ణుడివై సిరులను కురిసే శ్రీనివాసుడవై నీరాజనం అందుకో స్వామి శరణంటి మమ్ మేలుకో స్వామి శరణంటి మమ్ మేలుకో